రాష్ట్ర చరిత్రలో ఒక రాజకీయ పార్టీ కానివ్వండి, ఒక ప్రభుత్వం కానివ్వండి, 31,000 కోట్ల రుణమాఫీ చేసుడు ఇది మొట్టమొదటిసారి చరిత్ర. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రుణమాఫీ జరిగింది, అది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మళ్ళా ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మళ్ళా ఏకదాటిపైన 2 లక్షల రూపాయల రుణమాఫీ ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపెట్టింది. డెడ్ లైను ఆగస్టు నెల అని చెప్పిన దాదాపు 25 రోజుల ముందే మేము దఫల వారీగా రుణమాఫీ మొదలుపెట్టినాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇస్తుందో తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇస్తాను సోనియమ్మ మాట ఇచ్చింది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ 2014లో తెలంగాణ ఇచ్చి చూపెట్టింది. రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి, 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు,
ఈరోజు చారిత్రాత్మకమైన రైతు రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొని లక్షలాది రైతులకి రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని ఈరోజు విడుదల చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న.
రాహుల్ గాంధీ గారు వరంగల్ సభలో ఏదైతే మాట ఇచ్చిండ్రో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చూపెట్టిందని మరొక్కసారి మీ అందరు నేను తెలియజేస్తున్నా. మాట ఇస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే నా విన్నపం, తప్పుడు ప్రచారాలు, అవాస్తవాలు సోషల్ మీడియాలో కానివ్వండి, ఏ రకమైన మీడియాల మీరు వచ్చినా నమ్మకండి. మాట ఇచ్చిన ప్రకారం రుణమాఫీ చేస్తామన్నాం, చేసి చూపించినాం. గ్యారంటీలు 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నాం. ఈరోజు దాదాపు 5 గ్యారంటీలు అమలు చేసినాం. రానున్న రోజుల్లో కూడా ఏ ఒక్క హామీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసి మీ గడపకి తీసుకొచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మా నాయకత్వం తీసుకుంటుందని మరొక్కసారి నేను తెలియజేస్తూ, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతాంగం తరఫున, ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మన ముఖ్యమంత్రి గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.